హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను ఈజీగా ముగ్గులు ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. ముగ్గులు వేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా వేసుకోవాలో కొన్ని tips చెప్తానన్నమాట. మనం పండగ వచ్చేస్తుంది కదండి, సంక్రాంతి పండగ. డైలీ మరి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోకపోయినా పండగకి కొంచెం పెద్ద ముగ్గులు వేసుకుని కలర్స్ దిద్దుకుంటాం కదా. నేను చెప్పిన ఈ tips ఫాలో అవుతే మీరు ముగ్గులు రాని వాళ్ళు కూడా ఈజీగా తొందరగా ముగ్గులు వేసేసుకొని కలర్స్ దిద్దేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వాటితోనే మనం rangoli tools ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే బాటిల్ అండి, మిషన్ ఆయిల్ బాటిల్ అనమాట. ఎక్కడైనా దొరుకుతుంది. మిషన్కి సంబంధించిన అమ్మే షాప్లో దొరుకుతాయి, లేదంటే ఫ్యాన్సీ స్టోర్లో అయినా దొరుకుతాయి అనమాట. ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయన్నమాట. దానికైతే చివర హోల్ ఉంటుందండి, కాకపోతే మనం కొంచెం పెద్దది చేసుకోవాలి. ఇదైతే ఫెవికాల్ బాటిల్ అండి. శుభ్రంగా కడిగేసి తడి ఆరిపోయిన తర్వాత మనం ఇలాగా దానికి కూడా చివర హోల్ ఉంటుంది, కానీ మనం కొంచెం దాన్ని పెద్దది చేసుకోవాలి. చిన్నగా ఉంటుంది, కొంచెం ఏదన్నా మేకు లాంటిది తీసుకుని కొంచెం పెద్దది చేసుకుంటే ఈజీగా మనకు ముగ్గు అనేది పడుతుంది అనమాట. ఇలాగా ఇట్లాంటి గరాట ఒకటి కొనుక్కున్నామంటే ఇట్లాంటి బాటిల్స్లో మనం ఈజీగా ముగ్గు అనేది వేసుకోవచ్చండి. లేకపోతే కొంచెం కష్టం అవుతుందన్నమాట. ముగ్గు అంటే మనం డైలీ ఇంటి ముందు వేసే ముగ్గు అయితే మాత్రం ఈ బాటిల్స్లో రాదండి. మనం కలర్స్ తెచ్చుకునే చోట వైట్ కలర్ కూడా అమ్ముతారు కదా, రంగోలీ కలర్స్ అమ్మే దగ్గర ఆ వైట్ కలర్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అయితే మీకు బాగా వస్తుందండి. ఆ పౌడర్తో వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం బీపిండి కూడా కలుపుకోవచ్చు అనమాట. ఈ బాటిల్తో వేయాలంటే మాత్రం ఆ పౌడరేనండి. చూసారు కదా ఎంత చక్కగా వస్తుందో, ఎక్కడ ఆగకుండా మనం మెలికల ముగ్గులైనా పెద్ద ముగ్గులైనా ఏ డిజైన్స్ అయినా సరే చేత్తో ఇప్పుడు ముగ్గులు వేయటం అందరికీ రాదు కదండి. ఇలా బాటిల్తో మనం పండక్కి పెద్ద పెద్ద ముగ్గులైనా సరే నిమిషాల్లో వేసేసుకోవచ్చండి. ఫ్లవర్స్ కానీ ఏవైనా సరే ఏ డిజైన్స్ అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి ఈ బాటిల్స్తో. ఆ తర్వాత అయితే విమ్ బార్ సబ్బు అండి. ఇది మనకు బాక్స్లో వస్తాయి కదా, అదేను కంఫర్ట్ డబ్బా అండి ఇది. దీనికైతే మనం చివరిన హోల్స్ పెట్టుకుందాం. దీనికైతే నేను 2 హోల్స్ పెడుతున్నానండి. అదే హోల్స్ పెట్టుకోవడానికి ముందు మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట ఎక్కడెక్కడ అనేది. దీనికేమో ఒక 4 5 మన ఇష్టం అండి, 3 కానీ 4 కానీ 5 కానీ 6 అయినా మన ఇష్టం అనమాట. నేను ఒక 5 డాట్స్ పెట్టాను. ముందుగా మనం మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత ఏదైనా ఇట్లాంటిది ఒక మేకు కానీ సూది కానీ ఏదైనా తీసుకొని కొంచెం హీట్ చేసి కాల్చాలండి. పై మీద కొద్దిగా వేడైన తర్వాత ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలి. ఊరికనే పడిపోద్దండి. కొంచెం కాల్చి మనం పొయ్యి మీద ఆ వేడి వేడిది ఇలా పెట్టామంటే మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర హోల్ అనేది పడిపోతుంది చక్కగా. ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం అన్నీ తయారు చేసుకోవచ్చండి. ఈ పండక్కి ఇంటికాడే మనం అన్నీ తయారు చేసుకొని మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన మా విమ్ బార్ బాక్స్లో ఇలాగా నేను ఆ పౌడర్ వేసానండి.
వేసేసి ఇలా చూసారా గీతల ముగ్గులు అనమాట. ఈజీగా నిమిషాల్లో 5 నిమిషాల్లో పెద్ద పెద్ద ముగ్గులు వేసేసుకోవచ్చు. కానీ దీనికైతే కొంచెం ప్రాక్టీస్ ఉండాలండి. నేను కూడా చాలాసార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత వచ్చిందనమాట. మీరు కొంచెం ప్రాక్టీస్ అనేది ఉండాలి. ఆ బాక్స్ పట్టుకునే విధానం అండి, కొంచెం ఇలా మరీ వెనక్కి కాకుండా కొంచెం ఇలా పైకి పట్టుకోవాలి. మనం గీత గీసిన తర్వాత మళ్ళీ తీసేటప్పుడు జాగ్రత్తగా మళ్ళీ పైకి అనాలి. మళ్ళీ గీత వేసేటప్పుడు కిందకి అనాలన్నమాట. బాటిల్ జాగ్రత్తగా చూడండి, అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. మళ్ళీ మనం తీసేటప్పుడు కొంచెం పైకి అనాలన్నమాట. లేదంటే అలాగే కిందకే ఉంచి తీసామంటే మనకు పడిపోతూనే ఉంటుందన్నమాట పౌడర్ అనేది. చూసారు కదా, డిజైన్ బాగుంది. ఇలాగా మనం ఎన్ని డిజైన్స్ అయినా మీకు కొంచెం డిజైన్ల మీద కొంచెం అవగాహన ఉంటే మనం మంచి మంచి డిజైన్స్ వేసేసుకోవచ్చండి. పెద్ద పెద్దవి మన చేతితో వేయాలంటే ఇప్పుడు అలవాటు లేని వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇలా ఈ మన ఇంట్లో ఉండే వాటితోనే ఇలా తయారు చేసుకొని మీరు మంచి మంచి డిజైన్స్ వేసేసుకోవచ్చండి చక్కగా. ఆ డిజైన్స్ వేసిన తర్వాత దాంట్లో కలర్స్ దిద్దడానికి కూడా నేను కొన్ని tips అయితే చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ వీడియోలో అది కూడా వస్తుందన్నమాట. మనం కలర్స్ దిద్దుకోవటానికి కూడా నేను మంచి టిప్ అనేది చెప్తాను. ఇదేనండి, మన ఇంటి దగ్గర పాత నెట్ క్లాతులు కానీ లేదంటే స్ట్రెయిన్ ఇది పాడైపోయిన జల్లెళ్ళు ఉంటాయి కదా, దాన్ని కానీ ఇట్లాంటి నెట్ క్లాత్ ఉంటే కొంచెం తీసుకోండి. ఇట్లాంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఇదే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తీసుకొని మనం ఏ కలర్ అయితే వేయాలనుకుంటున్నామో ఆ కలర్ దానిలో వేసేసి ఈ నెట్ క్లాత్ పెట్టేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి, అంతే. చాలా ఈజీ అనమాట. ఈ గ్లాసులు లేని వాళ్ళు ఈ బాటిల్స్ అయితే అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి. కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ. ఆ వాటర్ బాటిల్ మూత తీసేసి దీనికి నెట్ క్లాత్ అనేది పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేయండి, అంతే. చాలా ఈజీ అనమాట. కానీ ఇది దీంట్లో మనం కలర్ వేసుకోవాలంటే మరి కింద కలర్ పోతుంది కదా, ఒక మూత అనేది పెట్టి దాని మీద ఇది పెట్టేసి ఇలా వేసేసుకోవటమే. నేనైతే వైట్ పౌడరే వేసాను, వైట్ కలరు. మీరు కలర్స్ వేసుకోవాలనుకుంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోండి. గ్లాస్లో అయితే ముందే కలర్ వేసుకొని మనం పైన నెట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత చూసారా ఇలా డిజైన్ వేసుకోవాలి. ఈ బాటిల్తో చూసారా ఎంత బాగా డిజైన్ వచ్చిందో. చక్కగా మీరు పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేసుకొని చక్కగా కలర్స్ దిద్దుకోవచ్చు. ఇప్పుడు నేను దిద్దుతున్నాను చూసారా. ఇది మీరు మీ ఇష్టం వచ్చిన కలర్ దాంట్లో వేసుకొని ఇలా కలర్స్ దిద్దేసుకుంటే చాలా సింపుల్గా మనం ముగ్గులు వేసేసి రంగులు దిద్దేసుకోవచ్చండి ఈ సంక్రాంతి పండగకి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తుంటాయి మన ఛానల్లో. తప్పకుండా అందరూ అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మాత్రం ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.